Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన నిత్యాన్నదాన సత్రం మరో మహాయజ్ఞానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటి వరకు ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో karivena satram సేవలు కొనసాగిస్తూ లక్షలాది మందికి నిత్యాన్నదానం చేస్తున్న సత్రం మరో సత్రం ఏర్పాటుకు సిద్ధమైంది. గోమతి నది ఒడ్డున ఉన్న ఈ ప్రాంతం వేలాది సాధు సన్యాసులు తపం ఆచరించిన పవిత్ర ప్రదేశం సందర్శించి పునీతులయ్యే భక్తుల కోసం నిత్య అన్నదానంతో పాటు వసతి ఏర్పాటు చేయాలని సంకల్పించింది. ఉత్తరప్రదేశ్లోని ప్రముఖ పవిత్ర పుణ్యస్థలం నైమిశారణ్యంలో సత్రం ఏర్పాటుకు సన్నాహాలు చేస్తోంది. పవిత్ర కాశీ, అయోధ్య లాంటి క్షేత్రాలకు నిత్యం తరలివచ్చే వేలాది మంది యాత్రికులు నైమిశారణ్యం సందర్శించడం ఓ మహాపుణ్యం. ఇలాంటి పవిత్ర ప్రదేశానికి తరలివచ్చే ఇక్కడ భోజనాలకు తెలుగువారికి చాలా ఇబ్బందులు పడుతున్నారని విషయం తెలుసుకుని karivena satram వారు నడుం బిగించింది. సూతుగడ్డి మరియు చక్రతీర్థం లలితాదేవి మందిరానికి అతి సమీపంలో 84 x 150 చదరపు అడుగుల సుమారు 30 సెంట్ల విస్తీర్ణంలో స్థలం సుమారు 2 కోట్ల రూపాయలు పెట్టుబడి రిజిస్ట్రేషన్ కూడా పూర్తి చేసింది. ఇక ఇక్కడి నుంచి శ్రావణ మాసంలో అన్నదానం చేయాలనే సంకల్పంతో సన్నాహాలు ప్రారంభించినట్లు karivena satram ప్రధాన కార్యదర్శి డాక్టర్ నవలూరి వేణుగోపాల్ తెలిపారు.
నైమిశారణ్యం వచ్చే భక్తులకు భోజనం దొరకడం చాలా దుర్లభం. అందుకోసమే కష్టసాధ్యమైన బ్రాహ్మణ బంధువుల యొక్క ఆదరణ చూసి నైమిశారణ్యంలో కరివెన నిత్యాన్నదాన సత్రం అన్నదానం భవన నిర్మాణం చేయాలని నిర్ణయించిందన్నారు. ప్రతి ఒక్కరూ ఈ భూదాన యజ్ఞంలో పాల్గొని శ్రీ సత్యనారాయణ స్వామి, శ్రీ లలితాంబాదేవి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని డాక్టర్ వేణుగోపాల్ కోరారు.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
వివరాలకు ఈ క్రింది వారిని సంప్రదించవలసిన నెంబర్లు: అధ్యక్షులు డాక్టర్ ఎన్ఆర్ శ్రీనివాస్ 9550445577, సహాయ కార్యదర్శి Kakunuri Karanam Chidambararao 9704833439, 8333907813, central office manager 8333907808. విరాళాలు పంపవలసిన బ్యాంకు వివరాలు: అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన నిత్యాన్నదాన సత్రం, State Bank of India, account number 11318896379, branch Sunnipenta, IFSC code SBIN0000750. విరాళాలు అందజేసిన భక్తులు WhatsApp ద్వారా పైన కనబరుచున్న నెంబర్లకు మీ యొక్క వివరములు తెలియచేసి వెంటనే రసీదు పొందాలని డాక్టర్ వేణుగోపాల్ కోరారు. వివరాల్లోని ప్రతి రూపాయి ద్వారా చేస్తున్న ఈ మహత్కార్యంలో మహాపుణ్యవంతులు కావాలన్నారు.